హలో అండి, welcome to our channel Akhil Home style cooking. ఈరోజు మన రెసిపీ వచ్చేసి కొబ్బరి పుట్నాల చట్నీ అయితే చేస్తున్నాను. ఈ పుట్నాల కొబ్బరి చట్నీని చాలా ఈజీగా అయితే చేసేసుకోవచ్చు. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ అయితే తీసుకోవాలి. ఆ జార్లోకి 6 నుంచి 7 వరకు పచ్చిమిర్చి అయితే తీసుకోవాలి. మీ స్పైసీని బట్టి అయితే తీసుకోండి. నేనైతే 6 మిర్చిని అయితే తీసుకున్నాను. ఈ మిర్చిని వచ్చేసి ఆయిల్లో అయితే ఫ్రై చేశాను. మీరు కావాలంటే ఫ్రై చేసుకోకుండా అయినా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ ఇందులోకి ఒక కప్పు వరకు కొబ్బరి ముక్కలు అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసేస్తున్నాను. అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు అయితే పుట్నాల పప్పు అయితే తీసుకోవాలి. ఒక కప్పు కొబ్బరి ముక్కలకు ముప్పావు కప్పు పుట్నాల పప్పు తీసుకున్నట్లయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత కొద్దిగా వాటర్ అయితే పోసేసి మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇంక ఇందులో ఏమీ వేయవలసిన అవసరం లేదండి. టేస్ట్ అయితే మటుకు అదిరిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్. ఇప్పుడు మూత అయితే పెట్టేసి గ్రైండ్ చేసేసి చూపిస్తున్నాను. ఈ విధంగా మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి తాలింపు పెట్టుకున్నా పర్వాలేదు, పెట్టుకోకపోయినా పర్వాలేదు, బాగుంటుంది. నేనైతే ఇప్పుడు తాలింపు పెట్టి అయితే చూపిస్తున్నాను. వీడియో కోసం కాబట్టి తాలింపు అయితే పెడుతున్నానండి, లేకపోతే మామూలుగానే తినేస్తాం. టేస్ట్ మట్టు చాలా బాగుంటుంది తాలింపు పెట్టుకోకపోయినా. ఇప్పుడు ఈ చట్నీని ఒక గిన్నెలోకి అయితే వేసేసాను. వేసిన తర్వాత ఇందులోకి అయితే తాలింపు అయితే వేసేద్దాం. తాలింపు వీడియో కూడా నేను చూపించట్లేదు మీకు, డైరెక్ట్గా తాలింపు వేయడమే చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా అయితే తాలింపు పెట్టాను. ఇందులోకి ఒక స్పూన్ వరకు ఆయిల్ అయితే పోసాను. అలాగే కొద్దిగా కరివేపాకు, అర స్పూన్ శనగపప్పు, అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ మినప్పప్పు అయితే వేసి తాలింపు పెట్టి అయితే వేసాను. ఇప్పుడు ఇందులోకి వేసిన తర్వాత మొత్తం కలిసేట్టుగా అయితే కలిపేయాలి. ఇంతేనండి, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చు. 5 నిమిషాల లోపులోనే ఈ చట్నీని అయితే చేసేవచ్చు. ఈ చట్నీ ఏ బ్రేక్ఫాస్ట్లోకైనా బాగుంటుందండి. ఇలా ఈజీగా కొబ్బరి పుట్నాల చట్నీ అయితే చేసేసుకోవచ్చు. ఈ చట్నీ రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అలాగే మరెన్నో రెసిపీస్ని చూడాలనుకుంటే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.